రసాయన సేద్యం ఖర్చులమయంగా మారిన ప్రస్తుత సమయంలో సాగును ప్రకృతి విధానాల వైపు మార్చితే ఇటు ఖర్చు తగ్గడంతో పాటు అటు నాణ్యమైన ఉత్పత్తులను పొందే అవకాశం ఉంటుంది అన్నది నిపుణుల మాట. ఈ సూత్రాన్నే నమ్మి ముందడుగు వేశారు శ్రీకాకుళం జిల్లాకు చెందిన రైతు ధనుంజయ్. దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఏఓగా ఉద్యోగం చేస్తున్నా అందులో సంతృప్తి లేకపోవడంతో సాగు వైపు తన దృష్టిని మళ్లించుకున్నారు ఈ సాగుదారు. ప్రారంభంలో రసాయనాల సేద్యం చేసి నష్టాలను చవిచూశారు. ప్రకృతి సేద్యంతో కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుని సహజ సేద్యానికి పెద్దపీట వేశారు. ఉన్నది కొద్దిపాటి పొలమే అయినా చిన్న చిన్న కమతాలుగా విభజించుకుని ఏడాది పొడవునా ఆ పంటల ద్వారా ఆదాయం వచ్చే విధంగా ప్రణాళిక ప్రకారం ప్రకృతి సేద్యం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి సిరుల పంటలు పండిస్తున్న రైతు ధనుంజయ్ విజయగాథను మనము తెలుసుకుందాం పదండి.
ఉపాధి ఉద్యోగం కోసం యువత పట్టణాలకు వెళ్తుంటే దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉద్యోగాన్ని సైతం వీడి రైతు అవతారమెత్తి పల్లెబాట పట్టారు శ్రీకాకుళం జిల్లాకు చెందిన ధనుంజయ్. ఎంఏ లిటరేచర్ చదివి ఆర్టీసీలో కండక్టర్గా జీవితం ప్రారంభించిన ధనుంజయ్ గ్రూప్స్లో విజయం సాధించి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఏవోగా ఉద్యోగం సంపాదించారు. అనంతరం ఎంపీటీసీగాను గెలుపు సాధించారు. అయినా సంతృప్తి కొరవడంతో వ్యవసాయం మొదలుపెట్టి తోటి రైతులకు ప్రకృతి పాఠాలు బోధిస్తున్నారు.
నేను ఈ ప్రకృతి వ్యవసాయం అనేది 2017 నుంచి ఈ వ్యవసాయం చేస్తూ ఉన్నానండి. నాకు ఒకే దగ్గర 3 ఎకరాల 10 సెంట్లు భూమి ఉంది. దీంట్లో ప్రథమంగా కొత్తిమీర వేస్తూ ఉంటాను ఎక్కువగా. అది తక్కువ పెట్టుబడితో ఇది అవుతుంది. నిజానికి ఈ కొత్తిమీర తాలూకా విత్తనాల కాస్ట్ ఒక కేజీ 400 రూపాయలు సార్. దీన్ని మేము మొదటి నుంచే అదే స్టార్టింగ్లోనే బీజామృతంతో విత్తన శుద్ధి చేసి మాత్రం మేమే చేతితో చల్లుకుంటామండి. అది జల్లిన తర్వాత 21 రోజుల తర్వాత కొత్తిమీరకి జీవామృతం అని తయారు చేస్తామండి. ఈ జీవామృతం అనేది 200 లీటర్ల జీవామృతం తయారు చేయడానికి పెద్ద ఖరీదైతే ఏమి కాదండి. ఎందుకంటే ఒక 20 కేజీలు ఆవు పేడ, ఒక 10 లీటర్ల ఆవు మూత్రము, అలాగే 2 కేజీలు బెల్లము, కొద్దిగా పుట్టమట్టి, ఇంకా మనం వేయవలసింది ఈ మూత్రం కలిసి మన దీంట్లో నాకు ఆవులు ఉన్నాయండి, నాటు ఆవులు కూడా ఉన్నాయి. సో నా ఇంట్లోనే తయారు చేసుకొని చాలా ఈజీగా 200 లీటర్లు తయారు చేసుకుంటున్నానండి. దాన్ని 21 రోజుల తర్వాత 2 సార్లు కానీ నీటిలో తయారు చేసి పారిస్తే నీటితో పాటు ఈజీగా 38 నుంచి 41 రోజుకి కొత్తిమీర స్టార్ట్ అవుతుందండి. సో నేను మొదటి విడతగా 40 సెంట్లు వేయడం జరిగింది. ఆ 40 సెంట్ల ద్వారా ఇప్పటికీ ఈ ఏడాది ప్రకృతి వైపరీత్యం వల్ల వర్షాలు ఇది అవ్వటం వల్ల పూర్తిగా కొత్తిమీర అనేది పోవడం వల్ల మార్కెట్ బాగా వచ్చింది. సో కట్ట ఈ మాత్రం కట్టండి, ఆ కట్ట 10 రూపాయలకి వెళ్ళింది, 8 రూపాయలు వెళ్ళింది, 7 రూపాయలు కూడా మార్కెట్కి వెళ్ళింది. సో దాని ద్వారా నాకు తద్వారా వచ్చిన ఆదాయం అంటే సింపుల్గా తీసుకున్నా కూడా 1,10,000 రూపాయలు ఆదాయం వచ్చిందండి.
జిల్లాలోని స్వగ్రామమైన మెట్టపేటలో తండ్రి నుంచి సంక్రమించిన 3 ఎకరా 10 సెంట్ల భూమిలో 5 పదుల వయసులోనూ పలుగు పార భుజానికెత్తుకుని సేద్యం మొదలుపెట్టారు ధనంజయ్. ప్రారంభంలో రసాయనాల సేద్యం చేసిన ఈ సాగుదారు సాగులో అనేక విధాలుగా కష్టనష్టాలను ఎదుర్కొన్నారు. పెట్టుబడులు అధికంగా, రాబడి అంతంత మాత్రంగా ఉండడంతో ప్రత్యామ్నాయ సాగు విధానాలపై అధ్యయనం చేశారు.
నేను చేస్తున్న పంటల్లో ప్రధాన పంట అండి మిరపండి. ఈ మిరప అన్నది పిహెచ్ఎస్ స్వాతి అండి. దాన్ని ప్రకృతి వైపరీత్యం వల్ల నేను వేసిన నారు దక్కపోవడం వల్ల మళ్ళీ నేను నూజివీడు నర్సరీ నుంచి తెప్పించుకున్నానండి. ఒక మొక్క తాలూకా కాస్ట్ 2 రూపాయలు 30 పైసలండి. సో ఆ మొక్కలు తెచ్చి ఈ మిరప వేసుకోవడం జరిగింది. ఇప్పుడు అది మీరు చూడొచ్చు, ఒక చెట్టు 12 కేజీల వరకు మిర్చి కాసిందండి. ఇవాళ మిర్చి మార్కెటింగ్ ఎలా ఉందంటే హోల్సేల్గా రైతులు మేము కాబట్టి మా దగ్గర హోల్సేల్గా కొనుక్కునేటువంటిది 38 రూపాయలు మార్కెట్ పలుకుతూ ఉందండి. సో ఇది దీర్ఘకాలిక పంట, ఇప్పటి నుంచి మళ్ళీ వచ్చే జూన్ వరకు ఇది కాస్తూ ఉంటుందండి. తద్వారా ఇవి చేసిన 40 సెంట్లో మినిమము లక్ష లక్షన్నర వరకు మేము సంపాదించే అవకాశం ఉందండి. అలాగే టమాటా వేసామండి. టమాటా మేము కట్టుకునే విత్తనాలు వేస్తాము మా ప్రకృతి వ్యవసాయ రీత్యా. దాన్ని బీజామృత విత్తనం చేసుకొని చక్కగా నారు పోసుకొని మొక్కలు వేసి ఇవాళ కాపు ఆల్రెడీ ఒక్కొక్క చెట్టుకి 120 100 కాయలు రావడం జరిగిందండి. దాని ద్వారా మాకు జాతీయ రహదారి ప్రక్కనే ఉంది. తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా మేము చేస్తున్న పంటల వల్ల ప్రతి వాళ్ళు మేము ఆర్గానిక్ అనేసరికి చాలామంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు అయితేనేమి ఇతరత్ర డిపార్ట్మెంట్లు అంతాను చాలా బాగా మగ్గు చూపించి మాకు దగ్గరలో శ్రీకాకుళం ఉందండి పిఎన్ కాలనీలో సుమారు 400 మంది మీద అక్కడ ఉన్నారు టీచర్స్, లెక్చరర్స్, డాక్టర్స్ అంతాను. ఆ పక్కనే ఉన్న చిన్న కొట్టుకు మేము వస్తుంటాము. దీన్ని ప్రత్యేకతగా కొనడం కూడా జరుగుతూ ఉందండి. ఇవాళ మేము చేస్తున్నటువంటి పంటని వాళ్ళు ఎంతో ఆనందదాయకంగా తీసుకొని తినడము, దాంట్లో మంచి టేస్ట్ వస్తుందని కూడా చెప్పడం జరుగుతూ ఉందండి. అలాగనే ఇది కాక మన ఈ ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నటువంటి వ్యవహారం తీసుకుంటే పెట్టుబడి చాలా తక్కువ అండి. ఎందుకంటే మన ప్రకృతి వైపరీత్యం ఉన్నటువంటి నా పొలం చుట్టూ ఇక్కడ చూస్తూ ఉండొచ్చు, అన్ని చెట్లు ఉండండి, కామని, వేపని, సో అలాగే వావిలాకని, మరి ఇంకా సీతాఫలమని, అలానే వేప, అన్ని రకాలు పచ్చిపత్ర కషాయం అయితేనేమి, వావిలా కషాయం అయితేనేమి, ఇతరత్ర కషాయాలు తయారు చేసుకోవడానికి మన మనుగుల్లో ఉన్నటువంటి ఆకు రోకులు వేసుకొని మేము కషాయాలు తయారు చేసి చాలా దీనిగా పండిస్తూ ఉన్నామండి.
ప్రకృతి విధానాల గురించి తెలుసుకుని ప్రయోగాత్మకంగా వాటిని అనుసరిస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు. 3 ఎకరాల పొలాన్ని చిన్న చిన్న కమతాలుగా విభజించుకుని కొత్తిమీర, పుదీనా, మిరప, టమాటా వంటి పంటలను పండిస్తున్నారు. బీజామృతంతో విత్తన శుద్ధి చేసి జీవామృతాన్ని సకాలంలో అందిస్తూ ఏడాది పొడవునా నాణ్యమైన దిగుబడిని పొందుతున్నారు.
మునుపుట్లో ఇదే పంటని నేను 2017లో నేను వ్యవసాయం చేశాను ఒక సంవత్సరం అండి. ఇది చేయక మునుపు 8 సంవత్సరాలు కెమికల్ చేస్తున్నాను. సో ఆ వేళకి కూడాను ఆ వేళ 800 రూపాయలు డిఏపి ఉంటే ఇవాళ 1750 రూపాయలండి. ప్రభుత్వం ఎన్ని రాయితీలు ఇచ్చినప్పటికీ కూడా రైతులను ఆదుకునే శక్తి ఎవరికీ లేదు, ఆ అవకాశం ఎవరు ఇవ్వట్లేదండి. రైతుల కోసమే ప్రభుత్వం చాలా వస్తున్నాయండి ఇప్పుడు. అలాగని ఎవరిని మనం కించపరచొద్దు, ఎవరిని తప్పు పట్టవలసిన అవసరం లేదండి. రైతు బాధని ఎప్పుడూ తీర్చలేనండి. ఎందుకంటే sun rise to sun see, సూర్యోదయం నుంచి సూర్యాస్తం వరకు రైతు అనేవాడే ఈ పొలంలో ఉంటాడండి. ఆడికా వ్యాధి శక్తి కూడా ఉంటుంది, మనం కష్టపడే కష్టం కూడా దాంట్లోనే ఉంటుందండి. సో ఎంత ఉన్నప్పుడు కూడా ఇస్తున్నప్పుడు ఆ కెమికల్ చేసి ఇవన్నీ చేసి ఇదే గుడ్డికి ఇదే పొలం నేను 3 ఎకరాల 10 సెంట్లు నేను చేసేసరికి సుమారు 1,60,000 రూపాయలు ఖర్చు అయ్యేదండి. ఇవాళ ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా నేను వచ్చి ఈ 2017-18 ఇప్పటి వరకు నేను తీసుకుంటే చాలా తక్కువ పెట్టుబడి అవుతుంది, మంచి ఆదాయం వస్తుంది. అలాగే మనం చేస్తున్నటువంటి పండించిన కూరగాయలు మాకు అరనిత్యము ఎక్సెప్ట్ క్యాప్సికమ్ తప్ప క్యారెట్, బీట్రూట్, బీన్స్, టమాటా, మిర్చి A to Z నేను 11 రకాల వ్యవసాయాలు పండిస్తూ ఉంటాను. ఈ 11 వ్యవసాయాల ద్వారా కూడా చక్కని ఆదాయం నాకు వస్తుంది. ఇది కాక ఇక్కడ ఒకవేళ రేటు డౌన్ అయితే మనకి జగన్నాథ్పూర్ అని, ఇచ్చాపూర్ అని, సోంపేట, టెక్కలి ఇవన్నీ కూడా వేస్తానండి. మాకు జాతీయ రహదారి 1 కిలోమీటర్ దూరంలో ఉండటం వల్ల అక్కడికి చేపల వ్యాన్లు వస్తుంటాయండి ఉండి భీమవరం నుంచి. వాళ్ళు మాకు ఫోన్ చేస్తుంటారు. ఆ టైంకి ఆ కూరగాయలు మేము కొట్టి దాన్ని మేము పంపిణీ చేస్తామండి. అక్కడ గిట్టుబాటు రేట్ని తీసుకుంటామండి. ఈ ఏడాది ఈ సంవత్సరము పువ్వు 10 రూపాయలండి, కేజీ 400 పువ్వు 10 రూపాయలండి. కానీ నేను భువనేశ్వర్లో అమ్మానండి, చామంతిపూర్లో 41 రూపాయలు కూడా అమ్మానండి మార్కెటింగ్. సో ఎందుకంటే ఇది ఆర్గానిక్ వ్యవసాయం, ఇది దీంట్లో మంచి మీకు ఇది ఉంటుంది, మీ ఆరోగ్యాలు బాగుంటాయి, మీ పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి, మాకు బాగుంది. మీరు ఈ పువ్వు కొనమని చెప్పంటే అక్కడ ఉన్న కమిషనర్ మర్చెంటు సింగ్ గారని 43 రూపాయల రేటు కూడా నాకు కట్టం కట్టింది. ఆ వాళ్ళ పట్టుకుని నా వ్యాంతలతో సరుకు 43,000 రూపాయలకు వచ్చిందండి. అది కాక వ్యవసాయదారుల్లో ఈ ప్రకృతిలో చేస్తున్నప్పుడు, ఈ కెమికల్ చేస్తున్నప్పుడు చాలా ఇబ్బందులు పడేవాళ్ళమండి. మనం చూస్తున్న వాళ్ళము పత్తి రైతు ఆత్మహత్య అని. మరి ఇంత పెట్టుబడి పెట్టి 1,70,000 రూపాయలు నేను పెట్టుబడి తెస్తే 2,30,000 రూపాయలు పంట వస్తే సంవత్సరానికి నా కుటుంబం యావత్తు నేను తింటాను చెప్పండి. అదే దీంట్లో మళ్ళించడం వల్ల ఇవాళ నేను ఒక్క కొత్తిమీర మీద తీసుకున్నప్పటి నుంచి ఆల్రెడీ 10,000 రూపాయల మధ్య పెడితే లక్ష రూపాయల ఆదాయం వచ్చిందండి. ఎప్పుడండి? కార్తీక మాసం నుంచి ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా మీరు ఇప్పుడు ఇంకా 40 సెంట్లు కొత్తిమీర రెడీగా ఉందండి. అలాగే పుదీనా కూడా రెడీగా ఉందండి. దీనివల్ల మాకు నిత్యం అనమాట ATM card ఎటువంటిదో కొత్తిమీర పుదీనా మాకు మే ఫస్ట్ వీక్ వరకు ఇలా ఉంటుందండి. చక్కని ఆదాయం సంపాదిస్తూ ఉన్నామండి. మా ఆరోగ్యాలు కూడా బాగుంటుంది. దీని అన్నిటికీ ముఖ్య నేలతల్లి కూడా బాగుంటుంది. నేలతల్లిని ఇలా చేసి మనం పైన ఇంచులో ఇలా చేయట్టు గొలిగితే పదులున్న పొలంలో మీద ఈజీగా వానపాములు కనిపిస్తాయండి. అవి రైతు నేస్తం ఏంటంటే వానపాములండి. ఆ వానపాములు తీసి గుల్లబరిస్తే నీరు కట్టేటప్పుడు మామూలుగా కెమికల్ చేసినప్పుడు వారానికి 2 సార్లు కట్టాల్సి వచ్చేది. నేను మనసా వాచా కర్మనా చెప్తున్నాను, వారానికి ఒక్కసారి నేను తడి కడుతూ ఉన్నానండి. సో ఒకటి నీరు సేవ్ అవుతుంది, 2 భూమి బాగుంటుంది, 3 తినే ఆహారం బాగుంటుంది, 4 ఇక్కడ చేస్తున్నది ఎవరికి ఇచ్చినా ఈ వస్తువు బాగుందని అంటుంటే మంచి గుర్తింపు కూడా వస్తుందండి వ్యవసాయం చేయడం వల్ల. డబ్బులు కూడా నాకు చక్కని ఆదాయం వస్తుంది. దీనివల్ల మంచి ఈవేళ నా స్టేజ్ కూడా బాగుందండి. ఈ 5 ఏళ్ళ 6 ఏళ్ళ 7 ఏళ్ళ దీంట్లో నేను ఇంచుమించు ఇప్పటికి సుమారు 10 లక్షల రూపాయలు నేను సంపాదించుకున్నానండి. నా ఆదాయం కూడా బాగుందండి.
కెమికల్ వ్యవసాయానికి ప్రకృతి సేద్యానికి చాలా వ్యత్యాసాలున్నాయంటున్నారు ఈ రైతు. ప్రకృతి వ్యవసాయ విధానాలతో తక్కువ పెట్టుబడితో సుమారు 11 రకాల కూరగాయలు, ఆకుకూరల పంటలను పండిస్తూ గిట్టుబాటు ధరకు పొలం వద్దే విక్రయిస్తూ లాభాలను సొంతం చేసుకుంటున్నారు. సహజ సేద్యంతో భూసారం పెరిగి నీటి వినియోగం తగ్గి ఆహారంలో ఆరోగ్యం లభించడంతో పాటు నిత్యం ఆదాయం లభిస్తుందని, అన్నిటికీ మించి వినియోగదారులకు రసాయనరహిత ఆహారం అందిస్తున్నామన్న సంతృప్తి మిగులుతుందని రైతు చెప్పుకొచ్చారు. తన అనుభవాలను జోడించి ప్రకృతి సేద్యంలో రాణించే విధానాలపై తోటి రైతులకు అవగాహన కల్పిస్తున్నారు ఈ సాగుదారు.
అయ్యా, మీరు ఈ వ్యవసాయం చేయడానికి ఎవరు వచ్చినా నేను ఫ్రీగా మీకు ఈ తలకి అడ్వైస్ ఇస్తాను. ఈ సూచనలు సలహాలే కాకుండా అవసరమైతే మీ పొలంలోకి వచ్చి నేను కొంత శ్రమిస్తాను కూడాను. Please come to the hands, join your hands. నాతో మీరు చేతులు కలపండి, ఈ వ్యవసాయం చేయండి. మన రాష్ట్రానికి, మన జిల్లాకి, మన దేశానికే మంచి పేరు తీసుకురండి. ఈ ఆర్గానిక్ మీద ప్రత్యేకమైన దృష్టి మన భారత ప్రధాని గారు కూడా చెప్తున్నారు. మనం అది అందరము కళ్ళు తెరిచి అటువైపు చూడాలండి. ప్రకృతి వ్యవసాయం వైపు మన వైపు ఎంతో మళ్ళించవలసిన అవసరం ఎంతనే ఉంది ఇప్పుడు యాక్చువల్గా. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాము 41 సంవత్సరాలకి హార్ట్ అటాక్ అండి, 32 సంవత్సరాలకి కిడ్నీలు పోవడం అండి, 14వ సంవత్సరానికి బుర్ర పండిపోవడం అండి. ఏ ఒక్కరైనా మన జిల్లాలో కానీ, మన ఊర్లో కానీ, మన ప్రక్కన కానీ, మన మండలంలో తీసుకుంటే ఒక్కరైనా సిజరం చేయకుండా ఫ్రీ డెలివరీ అవుతాను ఉన్నారండి? అవ్వట్లేదు. దానికి కారణం పూర్తి స్థాయిలో కెమికల్ మనం ఇస్తున్నాం. మనం తాగే పాలులో కెమికల్, మనం తినే కూరగాయలో కెమికల్, మనం చేస్తున్నటువంటి చికెన్లో కెమికల్. ఎందుకంటే మొక్కజొన్న చేస్తున్న కెమికల్ వేస్తున్నాము. మొక్కజొన్న నుంచి ఇవి కోడి ఇవి వచ్చేది, ఆ కోడి మాంసం ద్వారా కూడా అవి వెళ్తున్నాయి. సో దేంట్లో నుంచి తీసుకున్న అంత విషపూరితం అయిపోతూ ఉందండి బాడీలో. మ్యాక్సిమం తల్లి పాల నుంచి ప్రతి ఒక్కటి విషపూరితమై మనకి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చేయకపోవడం వల్లే మనకి అనారోగ్యాలు కూడా ఏర్పడుతున్నాయండి. రండి, రైతుల మంద ఏకాగ్రతం అవుదాం. దేంట్లోనే యూనియన్ ఉంది కానీ రైతుల తాలూకా యూనియన్ దేంట్లో లేదు. ఎందుకంటే రైతన్న దేశానికి రాజు అని చెప్తున్నానండి. రైతే దేశానికి రాజు, సయ్యనరా రైతన్న చక్కదిద్దుకోరన్న. కానీ ఎప్పుడు చక్కదిద్దుకోవడం అనేది ఏది రాలేదు. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి ఇన్నేళ్ళుగా, కానీ మనం ఆదుకునే వ్యక్తి పూర్తిగా ఎవరు కావట్లేదు.